Hi friends, welcome to Pulivendula Thunders. ఈరోజు వీడియోలో తాటి ముంజల జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనో ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వేసవిలో చల్లటి తాటి ముంజల జ్యూసు తాగడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక కప్పులో సబ్జా గింజలు నానవేసుకోవాలి. ఇలా ఒక టీ స్పూన్ సబ్జా గింజలు వేసుకొని నీళ్లు పోసుకొని నాననివ్వాలి. ఇది ఇంకా పక్కన పెట్టేసి ఇప్పుడు జ్యూస్కు కావాల్సిన పదార్థాలన్నీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. సబ్జా గింజలు, చక్కెర, పాలు, తాటి ముంజలు ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని ఓ పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనము తాటి ముంజలన్నీ వీటికున్న తాటంతా ఇలా ఒలుచుకోవాలి. వేసవిలో తాటి ముంజలు తినడం వల్ల చాలా మంచిది ఫ్రెండ్స్, ఒంటికి చాలా సలవ చేస్తుంది. అలాగే ఇందులో మనము సబ్జా గింజలు కూడా వాడుతున్నాము, అవి కూడా మన ఒంటికి సలవ చేస్తుంది. తాటి ముంజలన్నీ ఇలా ఒలిచి పెట్టుకోవాలి. వాటర్తో ఒకసారి క్లీన్ చేసుకొని ఇలా నీట్గా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా తాటి ముంజలన్నీ కట్ చేసుకోవాలి. సాఫ్ట్గా ఉంటాయి చూడండి, మెత్తగా అలా కట్ చేస్తుంటే కట్ అయిపోతున్నాయి. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ తాటి ముంజలను వదులుకోకుండా తప్పకుండా ప్రతి ఒక్కరూ తినండి. చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఇందులో ఉన్నాయి, మిస్ కాకండి. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని కట్ చేసిన తాటి ముంజలన్నిటినీ అందులో వేసుకోవాలి. తాటి ముంజలు మిక్సీ బౌల్ వేసుకొని తగినంత చక్కెర వేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్లు చక్కెర వేసుకోవాలి. తర్వాత చల్లటి పాలు వేసుకోండి. బాగా కాంచి చల్లారాక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని తీసుకోండి. తాగేటప్పుడు కూడా చల్లగా ఉంటుంది. ఇలా అంతా మిక్సీకి పట్టుకోవాలి. ఇలా మిక్సీకి పట్టుకోండి. బాగా మెదగాలి, తాటి ముంజలు ఎక్కడ లేకుండా. చూడండి, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు గ్లాసులో ఒక టేబుల్ స్పూన్ సబ్జా గింజలు వేసుకోవాలి. రెండు గ్లాసులలో ఒక టేబుల్ స్పూన్ సబ్జా గింజలు వేసుకొని మనం ప్రిపేర్ చేసిన తాటి ముంజల జ్యూసు ఇందులో వేసుకోవాలి. సూపర్ టేస్టీతో చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తాటి ముంజల జ్యూస్ రెడీ అయిపోయింది చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిపైన కూడా మరికొన్ని సబ్జా గింజలు సన్నగా తరిగి పెట్టుకున్న తాటి ముంజలు కూడా కొన్ని వేసుకోండి. అక్కడక్కడ తగులుతూ చాలా చాలా టేస్టీగా ఉంటుంది జ్యూసు.
ఈ వేసవిలో అమృతం లాంటి తాటి ముంజల జ్యూసు తప్పకుండా ట్రై చేయండి మీరు. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సబ్జా గింజలు, తాటి ముంజలు రెండు ఒంటికి సలవ చేసేటే, ఆరోగ్యానికి చాలా అంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఈ తాటి ముంజల జ్యూసు తప్పకుండా ట్రై చేయండి. పిల్లలైనా పెద్దలైనా చాలా అంటే చాలా బాగా ఇష్టంగా తాగుతారు ఫ్రెండ్స్. నేను తయారు చేసిన జ్యూస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Bye friends.